ATHMEEYA GODAVARI channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనం సహజయోగ ధ్యాన కేంద్రం హైదరాబాద్లో ఉన్నాము. ఈరోజు మన ముందు సీనియర్ సహజయోగి మంగారెడ్డి గారు ఉన్నారు. ఆయన సహజయోగం ఎలా చేస్తున్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఆయన అనుభవాలను మనం ఈరోజు పంచుకుందాం. నమస్తే సార్.
నమస్తే, జై శ్రీ మాతాజీ అండి.
జై శ్రీ మాతాజీ అండి. మీరు సహజయోగంలోకి ఎప్పుడు వచ్చారు సార్? ఎలా పరిచయం అయింది మీకు?
సంతోషం అమ్మ. ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకు నా తరఫున కూడా మరియు తెలంగాణ కలెక్టివిటీ తరఫున స్వాగతం తెలుపుకుంటూ, ఈ విధంగా ఇంటర్వ్యూ చేస్తున్నందుకు కృతజ్ఞత తెలుపుకుంటూ, నేను నల్గొండ జిల్లా వాసిని. నేను నైన్టీన్ నైంటీ సిక్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ సెకండ్ రోజు నల్గొండలో ఒక పబ్లిక్ ప్రోగ్రామ్ అయిన సందర్భంగా అక్కడ నేను ఫస్ట్ రియలైజేషన్ తీసుకోవడం జరిగిందండి. దాని తర్వాత అక్కడ అదే మంత్లో మేము ఒక కలెక్టివ్ సెంటర్ కూడా ఒక ఏడెనిమిది మందితో కలిసి స్టార్ట్ చేసినాము. సో ఆ విధంగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ దాదాపు అన్ని జిల్లాలు తిరుక్కుంటూ కొంత సహజయోగంలో కొన్ని బాధ్యతలు నిర్వర్తించుకుంటూ ఈ స్టేజ్కి రావడం జరిగింది.
సార్, ఇప్పుడు మీరు సహజయోగం నేర్చుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఎలాంటి అనుభూతి పొంది దీంట్లోనే ఉందాము అని అనిపించింది?
ఇది వాస్తవం చెప్పాలంటే బేసిక్గా నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు నా యొక్క వ్యక్తిత్వం ఇలా ఉండేది కాదండి. చాలా స్టూడెంట్స్ యూనియన్లో యాక్టివ్గా ఉంటూ ఒక రఫ్ మెంటాలిటీలో ఉండేవాడిని. ఆర్ట్స్ కాలేజ్లో యూనియన్ గొడవ గొడవలు, దాని తర్వాత అరెస్టులు, దాని తర్వాత జైలుకి పోవడము, ఇవన్నీ జరిగేటువంటి ఎక్స్పీరియన్స్ నాది. వాస్తవం చెప్పాలంటే అప్పుడు అదే జీవితం అని చెప్పి అనుకున్న సందర్భం. కానీ తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత ఎందుకో నాకు ఎప్పుడైతే ఇది సహజయోగమైనటువంటి ఒక విషయం అవగతమైన తర్వాత అసలు జీవితం అంటే ఇది కాదు, ఇది డిఫరెంట్గా ఉంది, కొంచెం డివైన్ ఇంక్లినేషన్ ఉండే నా వైపు నా దగ్గర. కానీ ఏదో విధంగా దొరకడంతో ఇమ్మీడియట్గా దాన్ని క్యాచ్ చేయడం జరిగిందనమాట. నాలో ఎక్స్పీరియన్స్ స్టార్ట్ అయిందనమాట. అంటే భగవంతుణ్ణి ఎప్పుడైనా కూడా మనము ఏ విధంగా మనము ఆరాధించాలన్నటువంటి విషయంగా ఏదో చేసేటువంటి ఈ పూజలు పునస్కారాలే కాకుండా అనుభవపూర్వకమైనటువంటి విషయం అవగతమైంది. ఇది దీంట్లో ఏదో స్పెషాలిటీ ఉంది అని చెప్పని నేను మొదటిగా ఇంట్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఫోటోగ్రాఫ్ తీసుకువెళ్ళి నా వైఫ్ ఇంకా అప్పటికి స్టార్ట్ చేయలేదు, కానీ నాకు సపోర్ట్ చేసేవారు. తర్వాత నెమ్మదిగా నేను చేస్తూ చేస్తుంటే వైఫ్ ఎంటర్ కావడం జరిగింది. తర్వాత పిల్లలు కూడా ఈ సహజయోగం వచ్చిన తర్వాతనే జన్మించడం జరిగింది. దాంతో ఏంటంటే ఒక సహజ కుటుంబంగా ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. అయితే నాలో ట్రాన్స్ఫర్మేషన్ జరిగినటువంటి విషయము నాకు ముందుగా కూడా అర్థం కాలేదు. తర్వాత నెమ్మదిగా అవగతమైంది ఇది కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పని. సో ఆ విధంగా దీన్ని కొంచెం సైంటిఫిక్గా కూడా చూడడం జరిగింది. చూసేటువంటి సందర్భంలో కొన్ని విషయాలకు నాకు సమాధానం కూడా దొరికింది. ముఖ్యంగా శ్రీ మాతాజీ రాసినటువంటి మెటా మోడర్న్ ఇరా అనేటువంటి ఒక బుక్ చదవడం జరిగింది బిగినింగ్లో. చదివిన తర్వాత కూడా నాలో ఉన్నటువంటి కొన్ని సంశయాలు, శంకలు, అంటే డివైన్ గురించి ఉన్నటువంటి విషయాలు, వాటికి అంటే అనుమానాలకు నివృత్తి చేసుకునేటువంటి విధంగా అది ఆ లిటరేచర్ ఉపయోగపడింది. తర్వాత శ్రీ మాతాజీ స్పీచెస్ వినడం కంటిన్యూస్గా, తర్వాత collective cen collective centre attend చేయడము, ఆ విధంగా చేసే సందర్భంలో ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది ఎప్పటికప్పుడు నేను దీంట్లో అవగాహన చేసుకుంటూ ముందుకు పోయినటువంటి విషయం.
ఇప్పుడు మీకు పర్సనల్గా అనుభవాలు కానీ మీరు లిటరేచర్ గురించి మాట్లాడారు కదా, ఇప్పుడు ప్రొఫెషనల్గా మీకు ఈ సహజయోగ ధ్యానం ఎలా ఉపయోగపడిందండి?
కరెక్ట్ అండి. అంటే నీది నాది టీచింగ్ ప్రొఫెషన్ అండి. వాస్తవం చెప్పాలంటే నేను హై స్కూల్ టీచర్గా అపాయింట్ అయిన తర్వాత రెండు వేల సంవత్సరంలో నేను జిల్ జిల్లా విద్యా శిక్షణా సంస్థ డైట్ అంటాం, నల్గొండ డైట్లో ఫ్యాకల్టీగా అపాయింట్ అయినటువంటి సందర్భంలో నేను టీచర్స్ ట్రైనింగ్ ఇచ్చేటువంటిది నా డ్యూటీ. తెలుసు మాకు చిన్నపిల్లలతోటి ఒక విధంగా ఉంటుంది, పెద్దవాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఏ విధమైనటువంటి విషయాలు, ముఖ్యంగా టీచర్స్తో డీల్ చేసేటప్పుడు ట్రైనింగ్లో చాలా రకరకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటుంటాయి. కానీ నాకు సహజయోగం ఎంత ఉపయోగపడిందంటే, నా ప్రజెన్స్ ఎక్కడైతే ఉందో అక్కడ కొంత ఒక విధమైనటువంటి శాంతం కనపడే అనమాట. టీచర్స్ కూడా రిసీవ్ చేసుకునేవాళ్ళు. అయితే నేను బేసిక్గా తెలుగు మీడియం అండి, మొత్తం నా చదువు అంతా తెలుగు మీడియం జరిగింది. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ నేను మెన్షన్ చేయాలనుకుంటున్నా. ఇంగ్లీష్ మాట్లాడేది కూడా రాకపోతుండే నాకు. ఏ విధంగా నేను ఇంగ్లీష్ ట్రైనర్గా ట్రాన్స్ఫార్మ్ అయినా నాకే తెలియదు అనమాట. వాస్తవం చెప్పాలంటే సహజయోగము నేను చాలా సందర్భాలు చెప్తుంటా. నేను ఒక తెలుగు మీడియం విద్యార్థిగా ఉండి ఎన్నడూ ఇంగ్లీష్ మీడియం చదివినటువంటి విద్యార్థిగా ఈరోజు ఇంగ్లీష్ ట్రైనర్గా ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ రాసేటువంటి ఒక స్థాయికి ఎదగడం అంటే నిజంగా చెప్పాలంటే శ్రీ మాతాజీకి అంటే ఏ విధంగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, అంటే ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ ఏ విధంగా జరుగుతుంది, జరిగినప్పుడు మనలో మార్పు ఏ విధంగా వస్తుంది, ఆ కమ్యూనికేషన్ సిస్టమ్ ఏ విధంగా డెవలప్ అవుతుంది, దానికి ఉన్నటువంటి ఆ వ్యవస్థలన్నీ మనకి ఏ విధంగా సహకరిస్తాయనేటువంటి విషయాన్ని నేను అర్థం చేసుకున్నటువంటి క్రమంలో ఇంకొంచెం దీంట్లో ఇంకా డీప్గా పోయే ప్రయత్నం చేసిన. అయితే ఎప్పుడైతే మనము మాట్లాడుతున్నప్పుడు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు నా వైపు కొంచెం ఎక్స్ట్రా అటెన్షన్ తోటి చూసేవాళ్ళు అనమాట. అది నాకు ఆనందం ఇచ్చింది. నిజంగా చెప్పాలంటే ఒక ట్రైనర్కి దానికి మించింది ఏమీ అంటే అంతకు మించింది ఏం అవసరం లేదనమాట. సో ఆ విధంగా రిసీవింగ్ ఎక్కువ అనిపించింది, ప్రొఫెషనల్ గుర్తింపు బాగా వచ్చింది నాకు. అంటే సహజయోగం మాత్రమే నాకు ఇది ఈ అవకాశం ఇచ్చింది, ఈ విధమైనటువంటి ఒక ఒక గుర్తింపు తీసుకొచ్చింది చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతూ ఉంటున్నాను. శ్రీ మాతాజీకి ఎప్పుడు నేను కృతజ్ఞత తెలుపుతూ ఉంటుంటాను.
ఇప్పుడు మీరు ప్రొఫెషనల్గా సహజయోగం బాగా ఉపయోగపడింది అంటున్నారు కదా, మీరు ఫిజికల్ లెవెల్లో కానీ హెల్త్ లెవెల్లో మీకు ఎలా ఉపయోగపడింది అంటారు?
యా, హెల్త్ లెవెల్లో కూడా ఎప్పుడైతే మనము సహజయోగంలో అత్యంత గొప్ప విషయం ఏంటంటే మనము టూ థింగ్స్ అండి. మనం మనం ఫస్ట్ బ్యాలెన్స్ ఉంటాం. మనకు తెలుసు సహజయోగంలో అంటే ఇడా పింగళ నాడుల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ సుషుమ్న ఉండేటువంటి మార్గం ఎప్పుడు ఆ విధంగా ఉండకపోవచ్చు. దాని తోడు ఏంటంటే లోట్ ఆఫ్ రిఫ్లెక్షన్స్, రియాక్షన్స్ మన చుట్టూ ఎప్పుడు వస్తూ ఉంటుంటాయి. కాకపోతే ఏంటంటే వాటిని అవి ఉండవని కాదు పూర్తిగా, ఎందుకంటే మనం సామాజిక జీవనం ఉన్నాము, మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం కూడా అంత మనం అనుకున్న తీరు లేదు కాబట్టి ఎప్పుడు కూడా మనలో ఎప్పుడు రియాక్షన్స్ పనిచేసే దగ్గర కానీ, లేకపోతే మనం మన ఇంటి పక్క వాళ్ళు కానీ, లేకపోతే మనం ఉన్న సమాజంలో కానీ జరుగుతూ ఉంటుంటాయి. కానీ వాటిని ఏ ఏ విధంగా మనము వాటిని ట్యాకిల్ చేసుకోవచ్చు, ఏ విధంగా బ్యాలెన్స్లోకి రావచ్చు అనేటువంటి విషయము ప్రతి క్షణం మనకు సహజయోగం నేర్పిస్తుంది. సో ఆ విధంగా చూసినట్లయితే కలీగ్స్లో ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఎప్పుడు అడిగేవాళ్ళు, ఎందుకు ఇంత ప్రశాంతతగా ఉండగలుగుతారు మీరు అని చెప్పని. వాళ్ళు అంటే ఏదైనా ఒక విషయంగా ఒక కోపం ఉన్నటువంటి ఒక ఒక సిచ్యువేషన్లో, ఆడ నలుగురు ఆర్గ్యుమెంట్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్లో ఒక సహజయోగి అక్కడికి వెళ్ళినప్పుడు ఎందుకో ఒక విధమైనటువంటి ప్రశాంతత చేకూర్చేటువంటి విషయం. శ్రీమాత చాలా సందర్భంలో చెప్తున్నారు, సహజయోగి యొక్క ప్రజెన్స్ అనేది ఆ వాతావరణాన్ని కొంచెం కూల్ చేస్తుందని చెప్పి విధంగా ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఆ విధంగా కాకుండా కుటుంబంలో కూడా ఖచ్చితమైనటువంటి విధంగా అంటే <clears throat> నా పిల్లలు కానీ లేకపోతే భార్యతోటి కానీ ఉన్నటువంటి సందర్భంలో చాలా సందర్భాల్లో మామూలుగా జరుగుతూ ఉంటుంటుంది కుటుంబపరమైనటువంటి విషయాలు. కానీ ఇమ్మీడియట్గా ఇంబ్యాలెన్స్ అవుతున్నాము అనేటువంటి విషయం అవగతం అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా బ్యాలెన్స్ ఏ విధంగా రావాలని చెప్పని సహజయోగంలో ఒక లెర్నింగ్ లెర్నింగ్ పాయింట్గా తీసుకుని ముందుకు పోవడం జరుగుతుందండి.
ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు మనం ధ్యానం చేయడం వల్ల మానసికంగా బ్యాలెన్స్లో ఉంటాం అని చెప్తున్నారు కదా, అంటే హెల్త్ ఇష్యూస్ కానీ లేకపోతే ఇంకేమన్నా ఆరోగ్య సమస్యలు ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఎలా వాటిని అధిగమించవచ్చా?
కరెక్ట్, ఖచ్చితంగా అధిగమించవచ్చు అండి. శ్రీ మాతాజీ హెల్త్ విషయంలో తీసుకున్నట్లయితే కండిషన్స్ అంటూ డైట్ కండిషన్స్ అలాంటివి ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే మనకు ఏది మనకు ఉపయోగపడుతుంది, మనం ఏది తినాలి ఏది తినొద్దు అనేటువంటి డిస్క్రిమినేషన్ పవర్ మనకు వస్తుంటుంది ఎప్పుడైతే కుండలిని జాగృతి అయ్యేటువంటి క్రమంలో. దానికి తోడు మనము పూర్తిగా అంటే బాడీని కూడా అంటే ఫిజికల్ బాడీని కూడా మనకు తెలుసు, స్థూల శరీరము సూక్ష్మ శరీరము రెండు ఉంటాయి. దీంట్లో స్థూల శరీరాన్ని ఏ విధంగా సరి చేసుకోవచ్చు అంటానికి శ్రీ మాతాజీ కొన్ని టెక్నిక్స్ చెప్పడం జరిగింది. ఏ విధంగా మనని మనము పంచభూతాలతో మమేకం చేసుకోవడము, మనం పూర్తిగా సహజయోగులుగా మేము ఏం నమ్ముతామంటే ఖచ్చితంగా ఈ శరీరం పంచభూతాలతో తయారైంది, ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది ఈ విషయాన్ని. కానీ మన చుట్టూ ఉన్నటువంటి ఆ పంచభూతాలతో ఏ విధంగా ఫైన్ ట్యూన్ చేసుకుంటాం అనేటువంటి విషయము దీంట్లో ముఖ్యమైనది. దానికి తోడు మనకు ఈ జలక్రియ ఏదైతుందో ఫుడ్ సోకింగ్ అనేటువంటిది, తర్వాత లివర్ని ఎప్పటికప్పుడు మేము అంటే చల్లదనంతో ఐస్ ప్యాక్ పెట్టుకుని చేసుకోవడము, తర్వాత లెఫ్ట్ రైట్ బ్యాలెన్స్ చేసుకోవడము, అంటే అది కూడా భూమాత ద్వారా తర్వాత ఆకాశ తత్వం ద్వారా చేసుకున్నటువంటి స్థితి, ప్రతిరోజు ధ్యానం చేసుకున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా హెల్త్ పరమైనటువంటి విషయం కూడా చాలా బ్యాలెన్స్ ఉండేటువంటి పరిస్థితి. అయినా కూడా కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటుంటాయి. కానీ సహజ్లో మనకు ఉన్నటువంటి విషయం ఏంటంటే తన గొప్పగా కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఒక హెల్త్ని ఎప్పుడు కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ ఆ విధంగా అనుభవంలోకి ఉందన్నమాట.
ఇప్పుడు మీరు ట్రైనింగ్ ఇచ్చే సందర్భంలో మీ టీచర్స్కి కానీ అదర్ పీపుల్కి కానీ ఇలా సహజయోగం గురించి చెప్పినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? వాళ్ళల్లో ఏమైనా మార్పు వచ్చిందా?
రిసీవింగ్ బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ప్రాక్టీస్ చేసే క్రమంలో మళ్ళీ అంటే అంత ఇదిగా సరెండర్నెస్ అంత తొందరగా రాదు కాబట్టి ఫాలోఅప్ చేసినా కూడా ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు ఆల్రెడీ కూరుకుపోయి ఉంటారు కాబట్టి వాళ్ళు దాన్ని అంత ఈజీగా పట్టుకోలేరు. అయితే ఏంటంటే నా విషయంలో జరిగింది ఏంటంటే నేను ఎప్పుడైతే సహజకు వచ్చినో అంతకుముందు నాకు గురువు కానీ లేకపోతే ఒక పర్టిక్యులర్ కల్ట్కు నేను అటాచ్ అయ్యలేను నేను. అంటే అప్పుడు చాలా అన్పొల్యూటెడ్గా ఉన్నాను అనమాట, చాలా ఫ్రీగా ఉంది మైండ్. కాకపోతే ఏంటంటే మామూలుగా ఏంటంటే పూజలు పునస్కారాలు ఏదో కుటుంబం వాళ్ళు చేస్తుంటే వెళ్ళడం, కానీ నాకు దేనికి అటాచ్మెంట్ లేదు. ఆ అటాచ్మెంట్ లేకపోవడమే బహుశా నేను అనుకుంటే సహజంలో ఎస్టాబ్లిష్ కావడానికి ఒక పెద్ద ఒక ఒక బునియాదిగా ఒక బేసిక్ పాయింట్గా నేను గమనిస్తూ ఉంటాను. అది చాలా ఇంపార్టెంట్. దానికి తోడు మా కుటుంబంలో పిల్లలు, చిన్న పిల్లలు కూడా వాళ్ళకి ఏం అటాచ్మెంట్ ఉండదు. భార్య కూడా అలాంటి వేరే గురువు కానీ లేకపోతే ఇంకో దగ్గర పోయేటువంటి లేదు లేదు కాబట్టి ఈజీగా మేము సహజలో ఉండగలిగినాం. అయితే కొత్త వాళ్ళు వచ్చేటువంటి క్రమంలో ఒక అనుభవం ఏంటంటే నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఆల్రెడీ కొన్ని విషయాల్లో అటాచ్ అయ్యి ఉంటారు కాబట్టి ఏంటంటే అంత ఈజీగా వాళ్ళు వదిలిపెట్టరు. అయినా కూడా మనం ఫాలో అప్ చేయడం జరుగుతుంది. ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పాలి, వాళ్ళు సహజయోగంలో ఉన్నటువంటి గొప్పతనం మాత్రం గుర్తిస్తారు. సహజ ప్రాక్టీస్ చేయకున్నా కూడా సహజయోగంలో గొప్పతనాన్ని వాళ్ళు గుర్తించారు కాబట్టి అప్పుడప్పుడు అనిపిస్తుంది నిజంగా ఒక మంచి వేలో మంచి పాత్రలో నేనున్నా అంటే సమాజము ప్రాక్టీస్ చేయకుండా గుర్తించింది సహజయోగం అనేటువంటి ఒక విషయంగా నాకు ఎప్పుడు అవగతం అవుతుందండి. ఆ ఆనందాన్ని ఇస్తుంది కూడా నాకు.
ఇప్పుడు సమాజంలో సహజయోగం అందించడం అవసరం అంటారా?
సా ఖచ్చితంగా అవసరం అండి. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు చూసినట్లయితే మనకు తెలుసు భారతదేశం వేదభూమి. ప్రపంచం మొత్తం ఈరోజు మన భారతదేశం వైపు చూస్తుంది. ఎందుకు చూస్తుంది అని అంటే ఏదో భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనం, ఆ మట్టిలో ఏదో గొప్పతనం ఉందని చెప్పి తెలుస్తుంది. శ్రీ మాతాజీ చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. మనకు వేదకాలం నుండి మనకు ఉన్నటువంటి ఏదైతే ఈ ఆధ్యాత్మిక జ్ఞానం ఉందో ఆ జ్ఞానాన్ని పరిపుష్టం చేసుకోవడానికి సహజయోగం ఒక మార్గంగా, తర్వాత ఈ విధంగా ఈ ఇక్కడ నుండి సహజయోగము శ్రీ మాతాజీ కోరిక మేరకు ఈరోజు నూట నలభై దేశాల పైగా స్ప్రెడ్ కావడం జరిగింది. అంటే భారతీయ సనాతన ధర్మం, భారతీయ తత్వం ఈరోజు దాదాపు ప్రపంచమంతా వ్యాప్తించింది. వ్యాప్తించడానికి కారణం సహజయోగంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఎంతోమంది ఫారెన్ సహజయోగులతో మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళు వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి అనుభూతి చెప్తుంటే విచిత్రంగా, అంటే మానవుడు విశ్వజనీనమైనటువంటి ఒక వ్యక్తిగా ఈ పరిణామ క్రమంలో ఏ విధంగా ముందుకు పోతుందని చెప్పని, తర్వాత ఈ సహజయోగం అనేది మానవ ఆధ్యాత్మిక పరిమాణానికి పరిణామానికి ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్పని అది ఎక్స్పీరియన్స్ అయిన సందర్భం. సో మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే ఖచ్చితంగా భారతదేశం కానివ్వండి, ఇంకా ఏ దేశం అని కానివ్వండి, విశ్వజనీనమైనటువంటి మానవత్వానికి, మానవ మానవుని యొక్క అభివృద్ధికి, ఆధ్యాత్మిక ఉన్నతికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నానండి.
ఇప్పుడు సహజయోగ అనేది ఈ స్పెసిఫిక్ ఏజ్ వాళ్ళు చేస్తే బాగుంటది అలా ఏమైనా ఉందండి?
అట్లా ఏం లేదండి. చిన్న పిల్లలతో మొదలుకొని పెద్దవాళ్ళు ఎప్పుడు ఎంత ఏజ్ ఉన్న వాళ్ళు కూడా సహజయోగం చేసుకోవచ్చు. దానికి ఎంట్రీ అన్నట్టు లేదు. ఇక్కడ ఈ ఒక విషయం కూడా చెప్పాలి, సహజయోగము ప్రపంచం మొత్తం కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఈరోజు మనకు తెలుసు, ఆధ్యాత్మిక పేరు మీద ఎన్నో రకాల బిజినెస్లు జరుగుతూ ఉన్నాయి. రకరకాల విధంగా ఎన్నో రకాలుగా ఏ విధంగా ప్రజల్ని మోసం చేయాలి ఆధ్యాత్మిక పేరు మీద అని చెప్పని ఆ వీక్ పాయింట్ పట్టుకొని కూడా పెద్ద పెద్ద బిజినెస్ జరుగుతున్నాయి. అది కాకుండా ఏంటంటే సహజయోగం ప్రపంచవ్యాప్తంగా నైన్టీన్ సెవెంటీ నుంచి మాతాజీ ఈ మానవాళికి అందించినటువంటి ఆ రోజు నుంచి మే ఫిఫ్త్ నుంచి ఇప్పటి వరకు ఎన్నడూ కూడా డబ్బులు వసూలు చేసేటువంటి విషయంగా తెలియదు. శ్రీ మాతాజీ అంటారు భగవంతునికి డబ్బులు అంటే ఏందో తెలియదు. అది ఆ విధంగా మనం సహజయోగం అనేది ఈ విధంగా నిల నిలదొక్కుకోవడానికి కారణం కూడా అదొక కారణంగా మనం చూపించవచ్చు. ఎప్పుడు కూడా ఇది ఉచితంగా అందించడం జరుగుతుంది.
ఇప్పుడు సహజయోగాన్ని ఉచితంగా అందిస్తున్నారు, అన్ని వయసుల వాళ్ళకి కావాలంటున్నారు. సో హెల్త్ బెనిఫిట్స్ వస్తున్నాయి అంటున్నారు కదా, ఇది జనాలకు అందించడానికి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
ఎస్, ఇది వాస్తవం చెప్పాలంటే కొన్ని దశాబ్దాలుగా సహజయోగాన్ని ప్రాక్టీస్ చేసేటువంటి వ్యక్తిగా శ్రీ మాతాజీ చాలా సందర్భాలు చెప్తారు. ఇది ప్రేమ శక్తి ఏదైతుందో భగవంతుని ప్రేమ శక్తిని అందించడానికి అది మీ వరకే పరిమితం కాదు, మీరు సమాజంలో ఉన్నటువంటి ఇతరులు కూడా అందించాలి. అందించినప్పుడే నిజమైనటువంటి సహజయోగంగా మీరు గుర్తి గుర్తించబడతారని చెప్పుకుంటూ, అదే క్రమంలో భారతదేశంలో కానీ మన తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కూడా ప్రతి ఒక్క సహజయోగులు దీన్ని బయటి వాళ్ళకి చెప్పే విధంగా స్ప్రెడ్ చేసే విధంగా ఉంటుంది. ఆ విధంగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ మధ్యలో మేము తెలంగాణలో దాదాపు మూడు చైతన్య రథాలని చెప్పి ఊరు ఊరుకు వెళ్ళి, అంటే ముఖ్యంగా ఏంటంటే రూరల్ పీపుల్ని టచ్ చేస్తున్నాం. శ్రీ మాతాజీ ఎప్పుడు అంటారు, ఇది కేవలం మేధావులకు లేదా చదువుకున్న వాళ్ళకు ఎలీట్ వర్గానికే కాకుండా ఇది ఖచ్చితంగా ఇది మాసెస్కు వెళ్ళాలని చెప్పి శ్రీ మాతాజీ ఎయిటీస్లోనే ఊరు ఊరు తిరిగినటువంటి సందర్భము, ఆ వీడియోస్ ఇప్పుడు కూడా చూస్తున్నాం. అదొక ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము ఈ మధ్యలో విలేజెస్కి వెళ్ళడం జరుగుతుంది. దాదాపు మూడు చైతన్య రథాలు, దాంతోపాటు కొంతమంది సహజయోగులు తిరుగుతూ ఇంటింటికి వెళ్ళి ఇక్కడ సెల్ఫ్ రియలైజేషన్ ఇచ్చేటువంటి క్రమంలో నిజంగా మాతాజీ అప్పుడు చెప్పినప్పుడు అప్పుడు ధైర్యం లేకపోయేది, కానీ ఇప్పుడు నిజంగా ధైర్యం వచ్చి లో వెళ్తూ ఉన్నటువంటి క్రమంలో వాళ్ళ రిసీవింగ్ చాలా బాగుంది. సో ఈ విధంగా రేపు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఏప్రిల్ రాష్ట్ర ఏప్రిల్ మంత్ నుంచి ఈ మూడు చైతన్య రథాలు తిరగడం జరుగుతుంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం పూర్తిగా సహజయోగాన్ని స్ప్రెడ్ చేసే విధంగా ఖచ్చితమైనటువంటి ఒక ప్రోగ్రామ్ టేకప్ చేయడం జరిగింది. అంటే ఈ ఈ ఫేజ్లో ఇప్పుడు ఏంటంటే రూరల్ పీపుల్ అన్నమాట, ఇది మొత్తం గ్రామీణ ప్రాంతానికి గ్రామీణ జనాభాకు సహజయోగాన్ని అందించాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ, నిజంగా దీనికి సపోర్ట్ చేయాలని చెప్పి ఆ డివైన్ని కోరుకుంటూ, శ్రీ మాతాజీ బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పని కూడా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీరు రూరల్ అనగానే ఒక పాయింట్ గుర్తొచ్చిందండి. ఇప్పుడు రూరల్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు రైతులకు మీరు ఏ విధంగా సహజయోగం చెప్తారు?
రైతులకు రైతులకు తెలుసు కదా, రైతులకు వాస్తవం చెప్పాలంటే రైతులకు సహజయోగం చెప్పడం చాలా సులభం. ఏ విధంగా అంటే వాళ్ళు నేచర్ తోటి మమేకం అయిపోతారు. సహజయోగం కూడా నేచర్కు సహజయోగానికి చాలా సంబంధం ఉంది. దీంట్లో సహజయోగంలో ఏంటంటే కృషి విజ్ఞానం ఏదైతే ఉందో రైతు పరంగా చేసేటువంటి విధానము ఒకటి మాకు శ్రీ మాతాజీ ఇవ్వడం జరిగింది. సో ఆ సందర్భంగా వారికి ఈ ఆ ఆ రూట్లో వెళ్ళినప్పుడు అంటే ఆ విధంగా వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ తీసుకొని ఏ విధంగా సీడ్ ఏదైతే ఉందో విత్తనాలను ఏ విధంగా వైబ్రేట్ చేయాలి, విత్తనాల ద్వారా ఏ విధంగా పంటను ఎక్కువ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యలో మనం వింటూ ఉంటున్నాం ఆర్గానిక్ ఆర్గానిక్ అని. అది ఎంతవరకు ఆ నిజమైన ఆర్గానిక్ మనకు తెలియదు. కానీ శ్రీ మాతాజీ ఇచ్చినటువంటి ఏదైతే ఒక టెక్నిక్ ఉందో దాని ద్వారా వైబ్రేట్ చేసినటువంటి విత్తనాల ద్వారా ఏ విధంగా దాని పంటను ఎదగ మంచిగా ఎదగనీయొచ్చు, దాని తర్వాత ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి పంటను తీసుకోవచ్చు అని ఆ విధంగా మనము కొంచెంగా రైతులని ఆకర్షించేటువంటి విధంగా ఇది ఉన్నది. దాని తర్వాత ఏంటంటే వారిలో ఉన్నటువంటి ఆ ప్రకృతితో మమేకమైనటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వారితో మాట్లాడినప్పుడు చాలా మంచి రిసీవింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడికక్కడ పనిచేస్తున్నప్పుడు ఆ కూలి వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా అక్కడే నిలబడి ఈ విధంగా వైబ్రేషన్స్ తీసుకుంటూ ఎక్స్పీరియన్స్ అవుతున్నటువంటి విషయాన్ని గమనించినప్పుడు వాళ్ళు దీంట్లో ఏదో ప్రత్యేకత ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్పుకోవాల్సి వస్తుంది. ఒక విలేజ్, కరీంనగర్ జిల్లాలో ఒక విలేజ్ పోయినప్పుడు ఆ లంచ్ చేసిన తర్వాత ఒకరింట్లో ఈ సాయంత్రము ఈరోజు ఒక చిన్న ఒక ముప్పై నలభై మందిని గ్యాదర్ చేస్తారా మీరు, చేసిన సందర్భంలో మేము ఒక చిన్న ప్రోగ్రామ్ చేస్తాము, ఇంటింటి తిరగకుండా ఒక చిన్న కలెక్టివ్గా ఏర్పాటు చేసే సందర్భంలో వాళ్ళు ఆరింటికి సాయంత్రము ఆ గుడి దగ్గర కూర్చోబెట్టడం జరిగింది. అక్కడ కూర్చొని రియలైజేషన్ ఇచ్చిన తర్వాత మా టీం అంతా అది తెలియనటువంటి అనుభూతి వాళ్ళు లోనైంది అనమాట. వాళ్ళు చాలా ఆధ్యాత్మికంగా మాట్లాడడం మొదలుపెట్టారు. సో వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన తర్వాత మేము ఈరోజు వచ్చుడే కాదు, దీని తర్వాత మేము సపోర్ట్ చేస్తాము, మీరు ప్రతి వారం ఇక్కడ ఒక సెంటర్ ఏర్పాటు చేసుకుంటే మా టీం సపోర్ట్ చేస్తుందంటే ఇమ్మీడియట్గా నెక్స్ట్ వీక్ని ఆదివారం మార్నింగ్ ఆరు గంటలకు ఒక సెంటర్ స్టార్ట్ చేసుకున్నారు. సో ఈ విధంగా కూడా బూరుగుపల్లి అనేటువంటి ఒక విలేజ్ ఉంది అక్కడ. అక్కడ ఒక వాళ్ళు ఒక ఒక ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు అన్నమాట ఒక విలేజ్లో. ఇక మా దగ్గర పారిడి అని ఆది ఆదిలాబాద్ జిల్లాలో ఉందన్నమాట. అక్కడ ఒక విలేజ్ విలేజ్ మొత్తము సహజయోగంలోకి వచ్చిందనమాట. ఈ విధంగా మాకు ఆ అనుభవం చూస్తుంటే ఏంటంటే నిజంగా ఇప్పుడు రైట్ టైంలో మేము రూరల్ పీపుల్ని టచ్ చేస్తున్నటువంటి అనుభవం మాలో రోజు రోజుకు ఎక్కువ అవుతుంది. ఇంకా విలేజెస్ తిరిగేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అప్ టు ఏప్రిల్ వరకు.
భగవంతుని శక్తిని నింపి ఉండే సేద్యం కూడా చేస్తున్నారు అనమాట. అయితే ఓకే, అంటే కేవలం వ్యక్తులకు మాత్రమే కాకుండా ప్రకృతి పరంగా కూడా అందరికీ మంచి ఫుడ్ అందేలాగా వైబ్రేటెడ్ ఫుడ్ అనేది చేస్తున్నారు.
కరెక్ట్ అండి. ఆ విధంగా అంటే ముఖ్యంగా రూరల్ విషయానికి వచ్చినప్పుడు యా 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 చేస్తున్నాం.
వెరీ గుడ్ అండి.
శ్రీ మాతాజీ చాలాసార్లు సందర్భంలో చెప్తుంటారు అనమాట, ఎప్పుడైతే మనకు ప్రశాంతత లోపించిందో ఒక్కసారి ఆ గ్రీనరీ వైపు చూడండి, ఆటోమేటిక్గా మీకు తెలియకుండా మీలో ఒక ప్రశాంతత వస్తుందని చెప్పండి. అక్కడ అక్కడ ఏదో ఒక శక్తి ఉందన్నమాట. అయితే దాన్ని డీవియేట్ కాకుండా మనము సహజ్ ద్వారా కనుక మనం వర్కౌట్ చేసినట్లయితే నిజంగా ఒక మీరు అన్నట్లు ఏంటంటే తినేటువంటి ఫుడ్లో కూడా ఆ చైతన్యం అనేది మనం నింపొచ్చు. తర్వాత ఆటోమేటిక్గా చైతన్యపరమైనటువంటి ఒక ఆ ఫుడ్ని మనం తిన్నప్పుడు ఆటోమేటిక్గా శారీరకపరమైనటువంటి రుగ్మతలు ఉంటే అవి ఆటోమేటిక్గా తొలగిపోతాయి.
ఇప్పుడు సహజయోగం మీరు ఎంత చక్కగా చేస్తున్నారు, అందరికీ చెప్తున్నారు, అన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి అంటున్నారు కదా. ఇప్పుడు మన ఆత్మీయ గోదావరి ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా సహజయోగం యొక్క ఆవశ్యకతను ఒకసారి చెప్పండి సార్.
యా, ఈ ఆత్మీయ గోదావరి ఛానల్ని వీక్షించే వాళ్ళందరికీ నిజంగా ఇది ఈరోజు ఈ ఛానల్ ద్వారా మీకు సహజయోగమైనటువంటి ఒక విషయాన్ని మీకు అవగతం చేస్తున్నందుకు వారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇది నిజంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక పరమైనటువంటి దాంట్లో ఒక సువర్ణ అవకాశం అండి. మీరు మీకు అంటే ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మీరు కొంచెం కనుక దీని మీద దృష్టి పెట్టి, ఏదో ఒక వ్యక్తి వచ్చి ఈ విధంగా అనుభవం చెప్తా ఉన్నాడు, చెప్తున్నటువంటి క్రమంలో ఇటు రూరల్లో కానీ ఇటు అర్బన్లో కానీ ఒక మంచి అనుభవం వస్తుంది కాబట్టి దీంట్లో ఏదో ఉందని చెప్పని మీరు ఒక ఓపెన్ మైండ్లో ఉన్నటువంటి ఒక శాస్త్రజ్ఞులాగా ఒక పరీక్షలాగా చూడండి, ఒకసారి టెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒక్కసారి కనుక మీరు దీన్ని మీరు అక్కడ మీ మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా సెంటర్ కానీ, లేకపోతే మీకు తెలిసినటువంటి సహజయోగి కానీ, లేకపోతే దీంట్లో కింద స్క్రోలింగ్ అయ్యేటువంటి టోల్ ఫ్రీ నెంబర్లు కానీ, లేకపోతే ఇంకొన్ని నెంబర్లు దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్స్ కాల్ చేసినప్పుడు నిజంగా మీరు భగవంతునికి కాల్ చేసిన అండి కాల్ చేసినట్టేనండి. అంటే మీకు ఆధ్యాత్మిక విషయంగా సింపుల్గా సహజయోగంలో గొప్పతనం ఏంటంటే చాలా ఇది చాలా సరళమైంది, అదేవిధంగా ప్రభావవంతమైంది కూడా. సరళమే కాదు, బిగినింగ్లో చాలా సరళంగా ఉంటుంది, కానీ అది ఎంత అత్యున్నతమైందంటే మనము రోజు రోజుకు దీంట్లో వెళ్తూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది నిజమైనటువంటి స్థితి. అంటే మనలో ఉన్నటువంటి భగవంతుని యొక్క శక్తి, చుట్టూ ఆవహించినటువంటి భగవంతుని శక్తితోటి అనుసంధానం చేస్తూ యోగం సిద్ధించినప్పుడు ఆ అనుభూతి వేరే ఉంటుంది. దయచేసి దీన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటున్నానండి.
సార్, ఇప్పుడు అందరికీ వచ్చే క్వశ్చన్ ఏంటంటే, ఏదైనా నేర్చుకోండి, ఒక ధ్యానం నేర్చుకోండి, ఏదైనా పని నేర్చుకోండి అంటే, మంచి విషయం నేర్చుకోండి అంటే మాకు టైం లేదంటారు.
అవును,
అంటే ఇప్పుడు ఈ ధ్యానం నేర్చుకోవాలంటే గంటలు గంటలు టైం ఏమన్నా కావాలంటారా? ఎట్లా నేర్చుకోవచ్చు?
అది లేదండి, చాలా సింపుల్గా. దీంట్లో ఏంటంటే ఎక్కువ గంటల కొద్దీ కూర్చోవడము, గంటల కొద్దీ మన టైం స్పెండ్ చేయడం అని కాదు. ఆధ్యాత్మిక పరమైనటువంటి ఒక్క అడుగు ముందుకు వేయాలంటే మనకు పది పదిహేను అడ్డంకులు వస్తూ ఉంటుంటాయి. ఇది కలియుగ ధర్మం వాస్తవానికి. సో ఈ విధంగా మనకు టైం లేదు అనడం ఏదైతుందో మనకు భగవంతునికి సరెండర్నెస్లో ఎక్కడో లోపం ఉన్నట్టు. అంటే ఇదే కాకుండా ఇక్కడ సహజయోగంలో ఉదయం ఒక పదిహేను ఇరవై నిమిషాలు, పడుకునే ముందు ఒక పదిహేను ఇరవై నిమిషాలు ధ్యానం చేసుకుంటే చాలు. ఇంత ఇంతకు మించి వేరేటువంటి కండిషన్స్ అంటూ లేవు.
ఇంకోటి, ఒకవేళ కనుక ఈ విధంగా చేసే క్రమంలో మీకు ఉన్నటువంటి ఏరియాలో ప్రతి వారము కలెక్టివ్ సెంటర్ ఉంటుంది, సామూహికత్వం ఉంటుంది, ఆ సత్సంగం కూడా చాలా అవసరం. సో అది ఒకటి అటెండ్ చేయడం అనేది ఒకటి ఉంటుంది. ఇది చాలు మనకు. ఎందుకు అటెండ్ చేయాల్సిందంటే మనము ఇండివిజువల్గా వ్యక్తిగతంగా క్లియరెన్స్ చేసుకునేటువంటి స్థితి నుండి కొంత కలెక్టివ్లో పోయినప్పుడు దాంట్లో కూడా క్లియర్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ధ్యానం మంచిగా సిద్ధిస్తుంది. కాబట్టి వారానికి ఒకసారి అక్కడికి పోవడం చాలు, అంతకు మించి వేరే టైం స్పెండ్ చేయాల్సినటువంటి పని లేదు, డబ్బు స్పెండ్ చేయాల్సిన పని లేదు, టైం అంతకంటే ఎక్కువ స్పెండ్ చేయాల్సిన పని లేదు. మీరు ప్రతిరోజు పదిహేను ఇరవై నిమిషాలు చేసేటువంటి ఏదైతే టైం ఉందో అది మీ కొరకు, మీ ఆత్మస్థితి కొరకు, మీ ఓన్ కొరకు స్పెండ్ చేసే టైం. మనం చాలా టైం మనకు ఇటు ఇటు సమాజానికి స్పెండ్ చేస్తాము, టైము ఇటు మామూలుగా మన కుటుంబానికి స్పెండ్ చేస్తాము, కానీ మనకై మనం ఎప్పుడు టైం స్పెండ్ చేసుకోము. మనకై మనం స్పెండ్ స్పెండ్ చేసుకునే టైం వచ్చినప్పుడు అప్పుడు ఏదో ఇలాంటి అడ్డంకులు వస్తుంటే టైం లేదని చెప్పి, కానీ అదంతా ఒక మిథ్య మాత్రమే నా ఉద్దేశంలో.
అంటే సహజయోగ ధ్యానం చేయడం వల్ల ఇరవై నాలుగు గంటల్లో కేవలం పది నుంచి ఇరవై నిమిషాలు సాధన చేయడం వల్ల చాలా అద్భుతాలు జరుగుతాయని చెప్తున్నారు.
అవును, అద్భుతాలు జరుగుతాయి. యా, దాంతోపాటు ఏంటంటే ఆ పది నిమిషాలు ఏంటంటే మనకు ఆ రోజంతా పది పది నిమిషాలు చేస్తే ఆ రోజంతా ఒక ఛార్జ్ చేసుకున్నట్లు మనకు తెలుసు కదా, మనం సెల్ ఫోన్ ఛార్జ్ చేసుకుంటే ఆ రోజంతా నడుస్తున్నట్టు మనకు ఆ విధంగా ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా అప్పుడప్పుడు మనకు డే టు డే లైఫ్లో జరిగేటువంటి దాంట్లో కూడా ఇంబ్యాలెన్స్ కావచ్చు, కానీ ఇంబ్యాలెన్స్ అవుతున్నాం అన్న సంగతి మనకు అవగాహన, ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలన్న సంగతి మనకు తెలుస్తుంది ఇమీడియట్గా.
మనిషి అన్ని రకాలుగా బాగుండడానికి సహజయోగం ఉపయోగపడుతుంది అని.
హండ్రెడ్ పర్సెంట్. దీంట్లో నాలుగు రకాలుగా మనిషి అభివృద్ధి చెందుతుంది. ఫస్ట్ సహజయోగంలో ఎస్టాబ్లిష్ అయినటువంటి క్రమంలో మనకు ఫిజికల్గా ఏదైతే ఎయిల్మెంట్స్ ఉంటాయో మనకు శారీరక పరమైనటువంటి రుగ్మతలు తొలగిపోతుంటాయి. దాని తర్వాత కొంచెం మానసికమైనటువంటి స్థితి బాగుంటుంది. తర్వాత ఉద్వేగజనితమైనటువంటి బ్యాలెన్సెస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక మంచి మనిషిగా తయారయ్యేటువంటి క్రమంలో మన చుట్టూన్న సమాజం కూడా మనం స్పెషల్గా గుర్తిస్తుంది. అంటే సామాజిక పరమైనటువంటి జీవనం కూడా పరిపుష్టంగా మనకు జరుగుతుంది. సో ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఏంటంటే మనకు వచ్చేటువంటి డబ్బు కానీ మనకు వచ్చేటువంటి ఏదైతే ఇన్కమ్ ఉందో అది కూడా పద్ధతి ప్రకారంగా చేసుకుంటాం కాబట్టి ఆర్థికంగా కూడా ఏ ఇబ్బంది లేకుండా హాయిగా స్మూత్గా మన జీవితం అనేది గడుచుకుంటూ పోతుంది. ఈ ఈ మామూలు ఇప్పుడున్నటువంటి తరుణంలో మనకు కావాల్సిన ఇంతకు మించింది ఏమని చెప్పండి. సో ఇది సహజయోగంలో వచ్చినటువంటి గొప్ప విషయము. ఇంకోటి ఏంటంటే మరి ఒకసారి రిపీట్ చేసే జరుగుతుంది ఇక్కడ ఏంటంటే దీనికి డబ్బు చెల్లించాల్సిన పని లేదు.
ఇప్పుడు ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్లో సహజయోగంలోకి రాకముందు నా ప్రవర్తన అది వేరుగా ఉండేది అని అన్నారు కదా.
అవును,
అప్పుడు బాగా స్ట్రగుల్ ఫేస్ చేసి ఇందులోకి వచ్చిన తర్వాత వచ్చిన మార్పు మీకు ఆనందాన్ని కలిగించింది ఏమన్నా ఉందండి?
ఉందండి, ఖచ్చితంగా ఉంది. వాస్తవం చెప్పాలంటే సహజులకు వచ్చిన తర్వాత నాలో ఉన్నటువంటి పూర్తి అంటే సామాజిక పరమైనటువంటి విధంగా నా జీవితం ఒక వేరే తీరుగా ఉండేది. కానీ దీంట్లోకి వచ్చిన తర్వాత ఏంటంటే ఖచ్చితంగా ఆ మార్పుని నేను గమనించడం జరిగింది. వ్యక్తిగతంగా కూడా, కుటుంబ పరంగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరిగింది. సో ఆ విధంగా అలాంటి స్థితి నుంచి ట్రాన్స్ఫార్మ్ అవ్వకుంటూ కూడా సహజయోగంలో నిలదొక్కుకోవడం జరిగింది. దాని తర్వాత ఎప్పుడైతే దీంట్లోకి వచ్చిన తర్వాత నేను ఇందాక చెప్పినటువంటి ఒక పాయింట్ ఉంది. ఒక ఒక తెలుగు మీడియం విద్యార్థిగా, ఎన్నడూ ఇంగ్లీష్కి ఎక్స్పోజ్ కాని ఒక విద్యార్థిగా ఈరోజు ఇంగ్లీష్ పటిష్టంగా మాట్లాడము, ఇంగ్లీషులో పుస్తకాలు రచించడం జరిగే స్థాయికి వచ్చినంటే నేను ఎప్పుడూ సహజయోగానికి, శ్రీ మాతాజీకి కృతజ్ఞత తెలుపుకుంటా. దాని తర్వాత నాకు ఒక మంచి గుణము దీంట్లోకి వచ్చిన తర్వాత ఏంటంటే సామూహికత్వంతో ఎట్లా ఉండాలి, సామూహికత్వంలో పవర్ ఏంది, ఏ విధంగా అందరు రిసీవ్ చేసుకోవాలి, అందరిలో ఉన్నప్పుడు ఏ విధంగా మన బిహేవియర్ ఉండాలనేటువంటి విషయంగా కూడా నేను ఎప్పుడు గమనిస్తుంటా. అది చాలా మంచి ఇదిగా, అంటే నాకు పనిచేసేటువంటి, నేను ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో ఎస్సీఈఆర్టీలో State Council of Education Research and ట్రైనింగ్లో పనిచేస్తున్నా. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి దాదాపు ఎనభై తొంభై మంది కొలీగ్స్ ఉంటారు. వాళ్ళు నన్ను ఒక ప్రత్యేకంగా చూస్తారు, మీరు ఎందుకు ఇంత ఎప్పుడు ప్రశాంతంగా బ్యాలెన్స్ ఉండగలుగుతారని చెప్పని. వాళ్ళు ఏదో మా ఆర్గ్యుమెంట్ చేసుకున్నా కూడా నా రూమ్కి వచ్చిన తర్వాత ఎమ్మటే వాళ్ళు హాయిగా, అంటే కంట్రోల్గా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. అది నిజంగా చెప్పాలంటే చెప్పక చెప్పినట్లే సహజయోగం యొక్క గొప్పతనము కనపడుతుంది అనమాట ఇక్కడ.
సార్, ఈ సహజయోగం గురించి ఇన్ని మంచి విషయాలు చెప్పినందుకు మీకు ధన్యవాదాలండి. Thank you very much.
Thank you అండి, thank you very much. And మరొకసారి ATHMEEYA GODAVARI channel వారికి ఈ ఈ ఈ సందర్భంగా సహజయోగాన్ని నా ద్వారా విషయంగా నలుగురికి పంచే విధంగా అవకాశం ఇచ్చినందుకు మీకు ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీ మాతాజీ.
జై శ్రీమాత.
ఇప్పుడు ఇది వెబ్సైట్ ఒకటి సహజయోగాన్ని ఉందండి. ఇది W W W dot Sahajayoga dot O R G. దీని కనుక మీరు విజిట్ చేసినట్లయితే మీకు తెలుగు రాష్ట్రాల్లో ఇన్ఫర్మేషన్ కానీ, లేకపోతే ప్రపంచంలో ఎక్కడైనా మీరు ఏ విధంగా ఎక్కడున్నా కూడా మీకు ఈ సెంటర్స్ యొక్క అడ్రస్ అనేది దొరుకుతుంది. దీంతో పాటు ఏంటంటే తర్వాత ఈ స్క్రీన్లో వస్తున్నటువంటి స్క్రీన్ మీద వస్తున్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు కాల్ చేస్తే కూడా మీకు దీనికి సంబంధించినటువంటి సంశయాలు కానీ, లేకపోతే సహజయోగంలో మీరు నిలదొక్కుకోవడానికి వెళ్ళడానికి ఆస్కారం కనపడుతుందండి. అందరికీ నమస్కారం. జై శ్రీ మాతాజీ.
నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.